అయినా కూడా దేవుడు నిన్ను వదిలిపెట్టడు. నువ్వు ఈరోజు దేవుణ్ణి అడుగు. చూడండి, ఆదాము అవ్వ దేవుడు చెప్పిన చేసినటువంటి వ్యక్తులు. దేవుడు చే వాళ్ళందరి ఇద్దరికి అంతా కూడా క్రియేట్ చేసి ఆడ పెట్టినాడు వాళ్ళిద్దరిని తోటలో. తర్వాత ఏం చెప్పినాడు? ఇది తినొద్దురా అని చెప్పేసి వెళ్ళిపోయినాడు. కానీ వాళ్ళు తిని పాపం చేసినారు. పాపం చేసిన తర్వాత వాళ్ళిద్దరు కూడా పాపం ఆ పండు తిని తెరి కళ్ళు తెరవబడిన తర్వాత ఏం చేసినారు వాళ్ళు? ఇమ్మీడియట్గా ఏం చేసినారు వాళ్ళు? ఆకులు కట్టుకొని దాంకున్నారు. దేవుడు వచ్చినాడు, వచ్చి ఎక్కడున్నారని పిలిచినాడు. పిలిచినప్పుడు వాళ్ళు ఏమన్నారు? ఆ చెప్పు, ఏ నీ కథ అన్నారా? చెప్పు స్వామి ఏం పిలిచినావే అన్నారా? వాళ్ళు ఏమన్నారు? దాంకొని ఉన్నారు. ఏమి దాంకొని ఉన్నారంటే ఏమన్నాడు ఆయన? ఇలా తిని పాపం చేసినాం అంటే వాళ్ళ హృదయంలో ఏముంది? భయం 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 కలిగి ఉన్నారు. ఆ టైంలో భయం కలిగి ఉన్నారు కాబట్టి ఇప్పుడు దేవుడు వాళ్ళిద్దరిని గమనించి వాళ్ళకి ఏం అవసరమైంది ఆ సమయంలో? వాళ్ళు ఇప్పుడు నీచంగా ఉన్నారు. అక్కడ ఎలా నీచంగా? కట్టుకోవడానికి బట్టలు లేవు, ఆకులు కట్టుకుని ఉన్నారు. ఆకులు కట్టుకోవడం అంటే పరిస్థితి ఏంది చెప్పు? నీచమైన స్థితి ఉంటేనే కదా ఆకులు కట్టుకునేది. అయితే దేవుడు ఏం చేసినాడు? వాళ్ళిద్దరు పాపం చేసినప్పటికి కూడా వాళ్ళిద్దరికి చర్మం చొక్కాలు కుట్టించి తొడిగించినాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ ఈరోజు మనం పాపం చేస్తున్నామేమో, మన హృదయాలు ఏదైనా తప్పులు ఉన్నాయేమో, ఈరోజు దేవుని చెంత చేరి ఇక్కడ ఉన్నాం. నీ హృదయంలో భయంతో ప్రార్థన చేయి. దేవుడు ఈరోజు నీకు నీ స్థితి నుండి వర్ధిల్లింప చేయడానికి దేవుడు నీకు తోడుగుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే మనము గ్రహించాల్సింది ఏంటంటే, దేవునికి ఇష్టానుసారంగా జీవించినప్పుడు, ఆయనకు భయపడుతూ జీవించినప్పుడు, ఆయన దయ యందు మనం జీవించినప్పుడు మనల్ని దేవుడు నీచ స్థాయి నుంచి వర్ధిల్లింపజేస్తాడు. ఇందాకలా ఆయన షర్టు దేవుడు తొడిగాడు కదా, చర్మపు చొక్కా ఎక్కడ అని కొందరికి డౌట్ రావచ్చు. ఆదికాండం మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుదాం.
దేవుడైన యెహోవా ఆదాము ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి
దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాలను చేయించి స్వయాన ఆయనే
వారికి తొడిగించెను.
వారికి తొడిగించెను. ఇదంతా ఎప్పుడు చేశాడు దేవుడు? పాపం చేసిన తర్వాతనే. గనక ఈరోజు ఇక్కడ చేరున్న మనం ఏదైనా పాపం చేస్తుంటే దేవునికి భయపడి మనం అడుగుదాం. దేవుడు ఈరోజు స్వయాన ఆయనే మనకు చర్మపు చొక్కాలను కుట్టించి హీన స్థితి నుండి వర్ధిల్లింపజేసే స్థితికి దేవుడు మనల్ని నడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరూ కూడా కళ్ళు మూసుకొని.